సలార్ మూవీ సాంగ్ వచ్చింది. మొన్న టీజర్, తర్వాత ట్రైలర్, ఇప్పుడు పాట. అంతా బానే ఉంది. ఇద్దరు స్నేహితుల మధ్య వైరం సలార్గా రాబోతోంది. అంతకు ముందు తల్లి కొడుకులు బంధం బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ లా రొమాన్స్ కదిలించబోతోంది. అయితే ఈ మధ్య ఇలాంటి సినిమాకే వసూళ్ల వరద పెరుగుతోంది. కాబట్టి సలార్కి సక్సెస్ రిజర్వ్ అయిందనుకోలా? ట్విస్ట్ ఏదైనా ఉండేలా ఉందా? Take a look.
Salaar song వచ్చింది. ఈసారి ప్రశాంత్ నీల్ బాక్సాఫీస్ మీద స్నేహ బంధంతో దండెత్తుతున్నాడని తెలుస్తోంది. పాట తూటాలా పేలింది. ట్రైలర్ డిసప్పాయింట్ చేసినా పాట మాత్రం పర్లేదనిపిస్తోంది. ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ ని ఎంతగా వైలెంట్ గా తీసినా అది అందరికీ కనెక్ట్ కావటానికి కారణం మదర్ సెంటిమెంట్. తల్లి కోసం దునియాని జయించే కొడుగ్గా రాకీభాయ్ బాక్సాఫీస్ ని షేక్ చేశాడు. అలా కేజీఎఫ్ మదర్ సెంటిమెంట్ తో వస్తే స్నేహమన్న ఎమోషనల్ జర్నీ చేయబోతోంది సలార్ మూవీ. ఇక రీసెంట్ గా వచ్చిన యానిమల్ కూడా ఇలాంటి ఎమోషనల్ డ్రామాగానే వచ్చింది. ఇందులో ఎంత వైలెన్స్ ఉన్నా కోర్ ఎలిమెంట్ మాత్రం ఫాదర్ అండ్ సన్ రిలేషనే. అదేంటో ఈ మధ్య జానర్ ఏదైనా కామన్ గా బ్రదర్ లేదంటే మదర్, కాదంటే ఫ్రెండ్, ఇలా ఏదో ఒక కోర్ ఎమోషన్ సినిమాని కాపాడుతోంది. మొన్న భగవంత్ కేసరికి కూడా తండ్రి కూతుళ్ల సెంటిమెంట్ కదిలించింది. అచ్చంగా తండ్రే కాకుండా అంతకు మించేలా పాత్రల మధ్య ఉన్న రిలేషన్షిప్ కాసుల కిక్కి కారణమైంది. రాజమౌళి మేకింగ్లో కూడా స్నేహం కాన్సెప్టులో ట్రిపుల్ ఆర్ వచ్చింది. ఎంత రామ్ భీమ్ పాత్రలు రియాలిటీ నుంచి తీసుకుని ఫిక్షన్ కథ చెప్పినా, అది ఎంత స్వాతంత్ర్య పోరాటమైనా అంతర్లీనంగా కథంతా ఇద్దరి స్నేహితుల చుట్టూ తిరుగుతుంది. అదే ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలా చేసింది. అలాంటి బ్రోమాన్స్ మళ్లీ సలార్లో కనిపించేలా ఉందా? పుష్ప మూవీలో ఫ్రెండ్షిప్ ఉంది, తల్లంటే ప్రేమ కనిపిస్తుంది. ఇక శ్రీవల్లి మీద ప్రేమతో తన జర్నీలో మలుపు కనిపిస్తుంది. అంతర్లీనంగా తన ఐడెంటిటీ కోసం ఫైట్ చేసే పుష్పరాజ్ కనిపించిన ఓవరాల్ గా శ్రీవల్లి తాలూకు ప్రేమ బాక్సాఫీస్లో సక్సెస్ కి భీమాగా మారింది. ఏదో ఒక ఎమోషనల్ బ్యాక్ డ్రాప్ తో వచ్చే సినిమాలు ఈజీగా ఆడియన్స్ కి కనెక్ట్ అవటం కామన్. ఆ ఎమోషనల్ కోర్ కి జానర్ తోడైతే లెక్కలు మారిపోతాయి. అందుకే స్నేహం శత్రుత్వం కాన్సెప్ట్ తో రాబోతున్న సలార్కి డార్క్ బ్యాక్ డ్రాప్ ట్రిపుల్ ఆర్ని కేజీఎఫ్ స్టైల్లో తీశారా అనేంతగా ప్రచారాన్ని పెంచాయి.